హాయ్ అండి అందరికీ. మన టిఫిన్ సెంటర్లో తయారు చేసే దోశ పిండి అండి ఇది. 2 కప్పుల బియ్యం పిండి పెట్టానండి. చూడండి, అవి 2 కప్పులు బియ్యం పిండి అనమాట, పొడి బియ్యం పిండి. అలాగే 1 కప్పు మైదా పెట్టాను. అలాగే 1 కప్పు మినపగుళ్ళు అండి. ఇవి నానపోసుకోవాలి. ఒక 2 గంటలు అలా నానిపోతే సరిపోతుంది. చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలాగ నానిపోయిన తర్వాత ఇది పిండి పట్టేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని, మిక్సీ అయినా సరే గ్రైండర్ అయినా సరే మిక్సీ పట్టేసుకొని పిండి తీసుకురావాలి. ఈలోపు మనము ఈ బియ్యం పిండి ఉంది కదండి, 2 కప్పులు ఇందులో కలిపేసుకుందాము. వాటర్ వేసి కలిపేసుకోవాలండి. చూశారు కదా, మైదా అక్కడే ఉందండి. ఇంకా నేను బియ్యం పిండి మాత్రమే ఈ బౌల్లో వేశాను, 2 కప్పుల బియ్యం పిండి. ఇందులో వాటర్ వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. బియ్యం పిండి కూడా మరీ బరకగా ఉండకూడదండి. మరీ ఎక్కువ బరకగా పట్టేస్తూ ఉంటారనమాట మిల్లుల్లో కొందరు, చూసుకోవాలి మనము. ఇదిగో మిక్సీ జార్లో వేసేస్తున్నా పిండి, అంటే మినపగుళ్ళు వేస్తున్నాను. బియ్యం పిండి కలిపి పక్కన పెట్టాను కదా, ఈ పిండి కూడా మిక్సీ పట్టేసా, అందులో కలిపేస్తానండి. ఈ కప్పు మినప్పిండి అనేది అందులో కలిపేస్తాను అనమాట. మినపగుళ్ళు కప్పు మినపగుళ్ళు నానబెట్టి ఇలాగ పిండి పట్టేశాను మిక్సీ జార్లో. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగా వస్తాయి గ్రైండర్లో అయితే. మాకు గ్రైండరు టిఫిన్ సెంటర్లో ఉంది కానీ ఇంట్లో లేదండి, అందుకనే నేను మిక్సీలో చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. మినప్పిండి వేసాను కదండి, ఇలా కలిపేసుకోవాలి చక్కగా. చూసారా, ఇదిగో ఇలా చక్కగా బాగా బాగా బీట్ చేస్తున్నట్టుగా బాగా కలపాలండి. కొంచెం గట్టిగానే కలపండి, బాగా మంచిగా కలిసిపోయేలాగా. చూసారు కదా, చూడు ఎంత లంప్స్ లేకుండా చాలా బాగా వచ్చింది చూసారా పిండి, సూపర్గా ఉందండి పిండి మాత్రం. ఇలా ఉంటేనే దోశ అనేది బాగా వస్తుందండి మనకి పిండి. నేను పెనాలు పన్ను చేస్తున్నాను కదండి, అంటే సీజనింగ్ చేస్తున్నాను కదండి, అలాగే ఈ పిండి కూడా రెడీ చేసి చూపిద్దామని చూపిస్తున్నానండి. పిండి ఇంకా ఉదయమే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఉదయమే కలపట్లేదులే, కానీ 4 గంటల సేపు పిండి అలా పక్కకు పెట్టేసా. పెట్టిన తర్వాత నేను మైదా వేసి కలుపుతున్నాను అనమాట. మీకు మైదా నచ్చకపోతే గోధుమ పిండి అయినా వేసుకోండి. మైదా వేసి ఇలాగ కలిపేస్తున్నాను.
బాగా చేయి పెట్టి కలపాలండి. మంచిగా ఇలా కలిపితే బాగుంటుందన్నమాట పిండి. మంచిగా చేయి పెట్టి చక్కగా కలిపేసుకుంటే శుభ్రంగా కలిసిపోవాలన్నమాట. పిండి అనేది పర్ఫెక్ట్గా కలిస్తే దోశ కూడా మనకి స్మూత్గా చక్కగా ఏంటంటే కరకరలాడుతూ వస్తుందండి. ఉప్పు అండి, ఇది రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే మన పిండి ఎంత ఉందో చూసుకొని అలాగే ఉప్పు సరిపడా వేసేసుకొని, అలాగే తినే సోడా కూడా వేసానండి కొంచెం, మరీ ఎక్కువ కాదు. మరీ ఎక్కువ వేసామంటే కలర్ వచ్చేస్తాయి అన్నమాట, నల్లగా అయిపోతాయి. ఇలాగ గట్టిగా కలిపేసుకోవాలండి, పిండి చక్కగా కలపాలి. చూసారు కదా, ఇలా కలుపుకోండి. పిండి స్మూత్గా చాలా చక్కగా బాగుందండి. ఇంకొంచెం వాటర్ వేసి కలపాలండి, గట్టిగా ఉందన్నమాట. కొంచెం వాటర్ కూడా వేసి కలిపేసుకుంటే పిండి బాగుంటుంది. చూపిస్తా చూడండి, ఇలాగ దోశ పిండికి ఇలా కలుపుకోవాలన్నమాట చక్కగా. మరీ పల్చగా ఉన్నా కూడా బాగుండదండి, దోశ కరెక్ట్గా రాదనమాట, మెత్తగా వస్తుంది, కరకరలాడుతూ రాదు. ఈ పిండితోటి మనకు మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, అలాగే కరకరలాడుతూ కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ పిండి, పెద్ద కష్టమేమీ ఉండదండి. మూత పెట్టేసా, 2 నిమిషాలు పక్కకు పెడదామండి. ఈలోపు నేను పెనాలు అనేవి సీజనింగ్ చేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇవి పంపించడానికండి, మనకు కాదు, ఇవి ఆర్డర్ పెట్టుకున్నారనమాట, వాళ్ళకి పంపించడానికి. వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. ఇలాగ శుభ్రంగా కడిగేస్తున్నానండి పెనాలన్నీ. మనకి పెనాలు అనేవి చాలా ఎక్కువే వచ్చాయండి ఆర్డరు. అలాగా తెస్తున్నాము పెనాలు, తీసుకొచ్చి అవి గ్రైండింగ్ పట్టించి నీట్గా చేయించి ఇలాగ మొత్తం శుభ్రంగా కడిగి సీజనింగ్ చేసి ఇస్తున్నానండి. మీకు తీసుకోగానే పెనము చక్కగా దోశ రావాలని ఇలా చేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ మీరు పెనం తీసుకున్న తర్వాత వెంటనే దోశ రాకపోతే బాధపడతారు కదండి. అందుకని ఇలాగా శుభ్రంగా నీట్గా చేసేసి దాని మీద దోశ కూడా వేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ వేయగానే రాదండి, కొంచెం ఏదన్నా పిండి ఉంటుంది కదా మన ఇంట్లో, వేస్ట్ పిండి ఏదన్నా ఉన్నా ఆ పిండితోటి 2-3 దోశలు అలాగా పక్కకి వేసేయాలండి. వేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఇలాగ స్టవ్ మీద పెట్టేస్తున్నా. 2 పెనాలు చేస్తున్నానండి. ఇవి స్టవ్ మీద 4 పెనాలు పట్టట్లేదు అసలు. ఇది స్టవ్లో అయితే 4 ఉన్నాయి కానీ ఈ పెనాలు పట్టవండి, దాని మీద వెడల్పుగా ఉంటాయి కదా, గిన్నెలు అయితే పడతాయి కానీ స్టవ్ మీద సరిపోవట్లేదు అనమాట. అందుకని రెండు రెండే చేసి పక్కకు పెడుతున్నానండి ఒక్కొక్కరికి ఇవ్వడానికి.
ఇదిగో ఇలాగా శుభ్రంగా కడిగేస్తున్నాను సర్ఫ్ పెట్టి నీట్గా. మీకు పెనం రాగానే క్లాత్తో తుడుచుకొనైనా సరే వేసేసుకోవచ్చు అనమాట దోశ. మీకు ఏమైనా అనుమానంగా ఉంటే ఒక్కసారి వాటర్తో కడిగేసుకోండి. బాగా రుద్దాల్సిన అవసరం ఏమీ లేదండి. పెనం వచ్చిన తర్వాత ఊరికే అలా వాటర్తో కడిగేసుకోండి. మేము స్టవ్ మీద ఏ వైపు పెట్టాలి అనేది ఒక స్టిక్కర్ అనేది అడుగున అంటిస్తున్నామండి. పెనానికి కింద అంటిస్తానన్నమాట, అతికిస్తాము. అది మీరు చూసుకొని అటు ఆ స్టిక్కర్ తీసేసి అటువైపే స్టవ్ మీద పెట్టుకోండి. ఆయిల్ ఉన్న వైపు పెట్టుకోకండి. నేను సీజనింగ్ చేస్తున్నాను కదా, ఆయిల్ కూడా కనిపిస్తుంది మీకు. ఆయిల్ ఉన్న వైపు పైకి పెట్టుకోవాలండి. ఎందుకంటే చెప్తున్నాను, ఈ పెనాలన్నీ ఒకేలాగా ఉంటాయండి, అటువైపు ఇటువైపు ఒకేలాగా ఉంటాయి అన్నమాట. వీటికి ఏమీ గుర్తులు ఉండవు. అందుకని కింద వైపు నేను ఒక స్టిక్కర్ అయితే అంటిస్తాను. మీకు పెనం వచ్చిన తర్వాత చూసుకొని స్టిక్కర్ ఎటువైపు అయితే ఉందో అది తీసేసి ఆ వైపు స్టవ్ మీద పెట్టుకోండి మీరు. ఒకళ్ళైతే క్యాష్ ఆన్ డెలివరీ అని తీసుకున్నారండి. వాళ్ళు స్క్రీన్ షాట్ కూడా పంపించారు మాకు, కానీ మాకు మనీ పడలేదండి. మరి ఎందుకనో కానీ క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఇదొక, అందుకే మేము కొంచెం ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి. ఆ మనీ ఏమో మాకు పడలేదు, వాళ్ళేమో స్క్రీన్ షాట్ అయితే పంపించారు. మరి అదేంటో చూడాలి, ఎందుకు అలా అయిందో ఇంకా తెలియదండి. అందుకే క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వాలా అని కొంచెం ఆలోచిస్తున్నాము. పెనానికి ముందు కూడా ఏమి ఇవ్వద్దండి, మేము పంపించే ముందు మాత్రమే మీకు చెప్తామండి. అప్పుడే మనీ ఇవ్వండి, ముందే మీరేమి పే చేయాల్సిన అవసరం లేదులే. కానీ చాలా వరకు పేమెంట్ చేసేసారు, వాళ్ళకైతే టకాటకా ఇలా చేసేసి పంపిస్తున్నానండి. మీకు ఇంటికి వచ్చిన తర్వాత దోశ రాకపోయినా అలా ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేసి చెప్పండి, లేదంటే కామెంట్లో పెట్టండి, ఏం చేయాలో చెప్తాను. రాకపోవడం అంటూ ఉండదండి, నేనంతా ఇలాగ చేసి ఇస్తున్నాను కదా మీకు. నేను చెప్పినట్టు వేసుకోండి మీరు, దోశ చాలా బాగా వస్తుందండి చక్కగా. పెనం వేడైన తర్వాత కొంచెం వాటర్ వేసి శుభ్రంగా తుడిచేసుకొని, బాగా వేడిగా పెనం ఉంచకుండా, స్టవ్ బాగా వేడిగా ఉంది అనుకుంటే స్టవ్ ఆపేసుకోండి, లేదంటే సిమ్లో పెట్టుకోండి. మనకి ఇళ్ళల్లో చిన్న స్టవ్లే ఉంటాయి కదండి, కొంచెం మరీ పెద్ద దోశ వేయకండి, చుట్టూరు కాలదనమాట. మరీ పెనం నిండా వేయకుండా కొంచెం వదిలి వేయండి దోశ, చుట్టూరు చక్కగా ఫ్రై అవుతూ ఉంటుంది. అలా అయితే ఇదిగో ఇలాగా మామూలు పిండి వేసానండి. ఇది అలా అంటుకుపోతుంది అనమాట. ఫస్ట్ వేసింది ఇలాగే అంటుకుంటుంది. దాన్నే మనం క్లీన్ చేసుకొని మంచిగా చెయ్యాలి. ఇప్పుడు మన టిఫిన్ సెంటర్లో దోశ పిండి రెడీ చేశాను కదండి, ఆ పిండితోటి మీకు దోశలు వేసి చూపిస్తానండి. ఇలా అంటుకుంటుందిలేండి ఫస్ట్ టైము, అందుకే మీకు చేసి పంపిస్తున్నాను అనమాట. మీకు రాగానే దోశలు పర్ఫెక్ట్గా రావాలని మొత్తం ఆయిల్ వేసి సీజనింగ్ చేసి పంపిస్తున్నానండి. మేమైతే పెనం పన్ను చేయడము, పెనం పన్ను చేయడము అంటామండి. ఎందుకంటే మా టిఫిన్ సెంటర్లో పెనాలు ఉంటాయి కదా, కొత్త పెనం తెచ్చినప్పుడల్లా అలా పన్ను చేస్తూ ఉంటాము, అలా అలవాటు అయిపోయిందండి. ఇదిగోనండి మన టిఫిన్ సెంటర్లో తయారు చేసే దోశ పిండి చూశారు కదా నేను ఎలా తయారు చేశానో అదే పిండి అండి. ఇలాగ స్టవ్ ఎక్కువైందనుకోండి వేడి ఆపేసుకోండి, పర్వాలేదు, మళ్ళీ వెలిగించుకోవచ్చు. పెనం కూడా మీరు వెనక స్టవ్ మీద పెట్టుకోండి కొంచెం జాగ్రత్తగా. దోశలు వేసేసిన తర్వాత పెనాన్ని కొంచెం మీరు చల్లగా అయిన తర్వాత దింపుకోండి జాగ్రత్తగా. చిన్న చిన్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం కనపడకపోయినా అలాగా ఇబ్బంది అవుతుంది కదండి పెనము. అందుకని ఆ పెనాలు చల్లగా అయిపోయేదాకా ఉంచేయండి. మీరు పక్కకు ఉంచేసి ఇంకో స్టవ్ మీద చేసుకోండి. ఏదన్నా వర్క్ చేసుకుంటే ఇంకో స్టవ్ మీద చేసుకోండి. పెనాలు వెనక్కి పెట్టేయండి. చల్లగా అయిన తర్వాత దింపి ఎక్కడన్నా నీట్గా పక్కకు పెట్టేసుకోండి. ఇదిగో దోశ అయితే వేసి చూపిస్తున్నానండి. చక్కగా తిరుగుతుందండి దోశ, చూసారా? ఇదిగో ఇంకా 1 వీక్ అయిందనుకోండి ఈ పెనము, అబ్బా ఇంకా ఎంత పర్ఫెక్ట్గా వస్తాయోనండి. ఫస్ట్ టైమే ఇలా వస్తున్నాయి కదండి. కొంచెం ఒక 2-3 రోజులు ఆగాము అంటే ఇంకా పర్ఫెక్ట్గా చాలా చక్కగా దోశ వేసిన తర్వాత రాకపోవడం అంటూ, విరిగిపోవడం అంటూ, అంటుకుపోవడం అంటూ అలాంటివి ఏమీ ఉండవండి. ఇంకా 4 రోజులు అయితే ఇంకా బ్రహ్మాండంగా వస్తాయి. ఇది నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, అయినా ఇలా వస్తున్నాయండి. క్రిస్పీగా కావాలంటే మీరు స్టవ్ తక్కువ పెట్టుకోండి, మెత్తగా కావాలంటే కొంచెం హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకొని కొంచెం లావుగా వేసుకున్నాము అంటే మెత్తగా వచ్చేస్తాయి. అంటే ఇలా పలచగా వేసుకున్నా మెత్తగా వస్తాయి, కానీ తొందరగా తీసేసుకోవాలన్నమాట దోశ. కాస్త క్రిస్పీగా కరకరలాడుతూ కావాలనుకున్నప్పుడు కొంచెం అలాగ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి నీట్గా. ఆయిల్ కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది ఏంటంటే కొందరికి ఆయిల్ లేకుండా తింటుంటారండి. మా టిఫిన్ సెంటర్లో కూడా తెలుసు కదా నాకు, ఆయిల్ వేసుకోరు చాలామంది, ఆయిల్ అనేది యూజ్ చేయరనమాట అసలు. కొందరైతే బటర్ కానీ అలాగా కొంచెం లైట్గా వేసుకుంటారు.
ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకపోతే మంచిదండి. ఎందుకంటే ఇంకా దోశలు తిన్నామన్నా అమ్మో దోశల్లో ఆయిల్ ఉంటుంది అనే భయం లేకుండా ఉంటుందన్నమాట. బటర్ కానీ నెయ్యి కానీ అలాగా లైట్గా కొంచెం అలా వేసేసుకొని తినొచ్చండి, బాగుంటాయి. ఇవి కరకరలాడుతూ వస్తాయండి. చూసారా, సిమ్లో పెట్టానన్నమాట స్టవ్. కొంచెం తీసేటప్పుడు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ తర్వాత నుంచి అయితే చాలా బాగా వస్తాయండి దోశలు. ఫస్ట్ టైం కదండి, అందుకని కొంచెం అలా అంటుకుంది అంతే, అంతకంటే ఏం లేదు, ఎక్కువ ఏం అంటుకోలేదు. మీకు 2-3 సార్లు దోశలు వేసుకున్నాక ఇంకా పర్ఫెక్ట్గా బాగా వస్తాయండి మీకు పెనం ఇంటికి వచ్చిన తర్వాత. నేను మామూలుగా పిండి చేసుకుంటాం కదండి ఇంట్లో, అది కూడా చేసి చూపిస్తానండి రేపు. అలా ఆ పిండితోటి కూడా దోశ వేసి చూపిస్తాను మీకు. అంటే మామూలుగా బియ్యం నానబెట్టేసి మినపప్పు నానబెట్టి అలా చేసుకుంటాం కదా, ఆ పిండి కూడా రేపు చూపిస్తానండి మీకు. ఇలాగైతే రెడీ అయిపోయాయండి. ఇంకా పన్నీర్ దోశ చేస్తున్నానండి. తేజ పన్నీర్ దోశ వేయమన్నాడు. అలాగే ఆనియన్ ఒకటి, పన్నీర్ ఒకటి, ఇంకా 2-3 దోశలు చేసేస్తున్నా. కొంచెం అలాగా వాటర్ వేసుకోండి, స్టవ్ పాడైపోయిద్ది అనుకోకండి. అంటే ఫస్ట్ ఫస్ట్ కదండి పెనము, కొంచెం ఇలా చేసుకోవాలి. 4 రోజులు ఆగి 1 వీక్ ఆగారంటే అలా ఏముండదన్నమాట. ఇలాగ క్లాత్తో తుడిచేసుకుంటే చాలు, మీకు దోశ చక్కగా వచ్చేస్తుంది. పెనం మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి మీరు. చల్లగా అయిపోయిన తర్వాత దింపుకోండి నీట్గా, టెన్షన్ పడకుండా పెనము. ఎందుకంటే కొంచెం హ్యాండిల్ ఉంది కాబట్టి పర్వాలేదండి. చక్కగా 2 క్లాతులు తీసుకోండి. 2 క్లాతులతోటి చక్కగా దింపి ఒక దగ్గర ఎవరు తిరగని దగ్గర పెట్టేసుకోండి. మీరు ఒక మూలకు పెట్టేసుకోండి కబోర్డ్లో కానీ. ఇంకో 2 దోశలు అయితే చేసేద్దామండి. మరి ఒకటే చేసి నేను పెనాలు పంపించానంటే మీకు ఇబ్బంది పడతారు. స్టవ్ వేడైతే చూసుకుంటూ ఉండండి, మరీ ఇంత వేడి పెట్టేసుకోకండి. కొంచెం సిమ్లో ఉండంగానే దోశ వేసుకుంటే బ్రహ్మాండంగా వస్తుంది, చక్కగా నీట్గా వస్తుంది అన్నమాట.
కారం వేస్తున్నానండి. ఇది గుంటూరు కారం అన్నమాట. ఒకసారి మా చెల్లి పంపించిందని చెప్పాను కదా మీకు. అక్కడ మిల్లు దగ్గర కారం ధనియాలు వేసి పట్టిస్తారనమాట వీళ్ళు ఇంట్లోకి కూర కారం. ఇంకా అయిపోయిందండి, కొంచెమే ఉంది. నేను ఇంట్లో మళ్ళీ తయారు చేసుకోవాలి. దోశ పొడి కూడా అయిపోయిందండి. దోశ పొడి ఒకటి తయారు చేయాలి. అలాగే ఈ కూర కారం ఒకటి తయారు చేయాలి. మళ్ళీ ఇంకోటి కారం అండి, ధనియాల కారం ఒకటి చేయాలన్నమాట. ఇంట్లో అయిపోయాయి. ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు దోశలు చేస్తున్నాను కదా, సీజనింగ్ చేసి ఆ దోశల మీద వేయడానికి పొళ్ళు అనేవి రెడీగా ఉంచుకుంటే బాగుంటుంది. షాప్లో కూడా అయిపోయిందండి మసాలా పొడి, చేసుకొని తీసుకెళ్ళాలి మళ్ళీ. నేను 2 రోజులకు ఒకసారి అలా చేస్తానన్నమాట, ఒకేసారి చేయను. అంటే ఎక్కువ కిలోలు కిలోలు కాకుండా ఆ రోజుకి ఎంత సరిపోతుందో 2-3 రోజులకి అలాగా చేసేస్తానన్నమాట. ఒక్కోసారి ఒక రోజే వస్తుందండి, తొందరగా అయిపోతుంది పొడి. అయిపోతే మళ్ళీ చేసుకోవడమేనండి. ఒక్కోసారి ఇంట్లో నుంచి చేసి తీసుకెళ్తాను, లేదంటే షాప్లోనే. అక్కడ కూడా ఒక మిక్సీ ఉందండి, ఆ మిక్సీలో చేసేస్తానన్నమాట. అక్కడ అప్పటికప్పుడు కూడా చేస్తాను అయిపోతే. ఒక్కొక్కసారి టిఫిన్ సెంటర్లో పని చేస్తూనే పొడి అయిపోయింది అంటే మళ్ళీ రెడీ చేస్తూ ఉంటానన్నమాట. కానీ వీడియో తీయడం కుదరదండి అసలు. ఆ మిక్సీ ఓ పక్కన ఉంటుంది, ఈ వీడియో ఒక పక్కన ఉంటుంది, తీసే వాళ్ళు ఎవరు ఉండరు. అలాగా నేను వీడియో ఏం పెట్టలేకపోతున్నా. ఎక్కువ ఫ్రై అయిపోయిందండి, చూశారు కదా. అటు వెళ్ళాను అనమాట నేను, టీవీ దగ్గరికి వెళ్ళా దోశ వేసేసి. సర్లే ఫ్రై అవుతుంది కదా మళ్ళీ వద్దాం ఇప్పుడే అని అలా వెళ్ళాను. ఎక్కువ ఫ్రై అయిపోయింది అనమాట. మరింత బ్లాక్ అయితే అవ్వలేదు అనుకోండి, పర్వాలేదు తినేలాగే ఉంది. ఇంకా పన్నీర్ దోశ కూడా ఒకటి చేసేస్తున్నానండి. పన్నీర్ దోశ కూడా చాలా బాగుంటుందండి. ఇలా పన్నీర్ దోశ అనుకోండి, ఒకటి తిన్నామంటే చాలు, ఇంకా తినాలనిపించదు అనమాట. కడుపు నిండిపోతుంది ఒకటి తినగానే. పన్నీర్ వేస్తాం కదా, అందువలన కడుపు నిండినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా ఆనియను పన్నీరు వేసి ఒక దోశ చేద్దామండి. ఇవి మీకు పంపించే పెనాలేనండి. మీ పేర్లు కనుక్కుంటానండి, మంజుని అడిగి అడిగి మళ్ళీ చెప్తాను మీకు.
ఒక పెనం అయితే శ్రీదేవి గారికి పంపిస్తున్నామండి, ఒరిస్సా పంపిస్తున్నామన్నమాట. ఇంకా రజనీ గారికి అలాగే దీప్తి గారికి కూడా పంపిస్తున్నామండి. వాళ్ళకి పంపిస్తున్నామండి. వాళ్ళ కోసమే ఇలాగ పెనాలు అనేవి చక్కగా రెడీ చేశాను. వాళ్ళు తీసుకున్న తర్వాత వెంటనే దోశలు అయితే చక్కగా వస్తాయండి. మీకు ట్రాకింగ్ ఐడి రాగానే పిండి అయితే రెడీ చేసేసుకోండి. మీరు రాగానే దోశ వేసి చూసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటాయి పెనాలు అయితే. మీరేమీ చేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. రుద్దడము కడగడము అలాంటివి ఏమి ఉండవు. పెనం రెడీగా ఉంటుందండి. ఇంకొక పన్నీరు అలాగే ఉల్లిపాయ కొంచెం కారం కూడా వేసి ఇంకో దోశ అయితే రెడీ చేస్తున్నానండి. పన్నీరు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఉల్లిపాయ అలాగే ఇంకా క్యారెట్ మన ఇష్టం అండి. చక్కగా బీట్రూట్ అన్నీ వేసుకొని చేసేసుకోవచ్చు దోశ. తక్కువ ఆయిల్తో తింటే హెల్తీగానే ఉంటుంది కదండి. కూరగాయలు అన్నీ వేసుకొని చక్కగా ఆయిల్ తక్కువ వేసుకొని చేసేసుకుంటే అందరికీ కూడా హెల్దీ అండి దోశలు. దోశ తిన్నట్టు ఉంటుంది, హెల్దీగా తిన్నట్టు ఉంటుంది. జొన్న దోశలు, రాగి దోశలు అవన్నీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా ఈ పెనం మీద చాలా బాగా వస్తాయండి. ఇదిగో కారం చూసారా ఎంత ఎర్రగా ఉందండి, గుంటూరు కారం అండి. <laughs> ఎప్పుడు అక్కడే తీసుకొస్తున్నానండి. కూర కారం అయితే అయిపోయింది, మళ్ళీ రెడీ చేయాలి నేను. <laughs> ఆ కారం వేసుకుంటేనే బాగుంటుందండి కూరల్లో. మసాలా కారం అనమాట. అంటే మసాలాలు ఏమైనా అనుకోండి, ధనియాలు జీలకర్ర అవన్నీ వేసి చేస్తాం కదా, అది వేసి రెడీ చేసుకుంటానన్నమాట. పచ్చికారం తీసుకొచ్చుకొని నేను ఇలాగ కూరల్లోకి చేసుకుంటాను. వేపుళ్ళో వేసుకుంటేనండి ఆ కారం ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. కూర చేస్తుంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా తెలిసిపోతుందన్నమాట, అమ్మ వీళ్ళ ఇంట్లో కూర చేస్తున్నారు, భలే స్మెల్ బాగా కమ్మటి వాసన వచ్చేస్తుంది అని. అలా ఉంటుందండి కారం, బాగుంటుందన్నమాట. వేపుళ్ళలో వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ కారం. అప్పుడప్పుడు పులుసులో కూడా వేస్తుంటానండి, కమ్మగా ఉంటుంది కారం. ఇంకా దోశలు అయితే రెడీ చేసేసానండి. ఇంకా చక్కగా వచ్చాయి పెనం మీద. ఇంకా ఉంటానండి.